వినాయక నిమజ్జనంలో జాగ్రత్తలు తీసుకోవాలని ఎన్ని హెచ్చరికలు చేస్తున్నా కూడా ప్రమాదాలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో చూసుకున్నట్లయితే వినాయక నిమజ్జనంలో రెండు చోట్ల ప్రమాదాలు జరిగాయి. రెండు చోట్ల ప్రమాదవశాత్తు నీళ్లల్లో పడి నలుగురు మృతి చెందారు. ప్రధానంగా బాపట్ల జిల్లా రేపల్లె వద్ద పెనుమూడి వద్ద కృష్ణానది వద్ద నిమజ్జనానికి వెళ్ళినటువంటి ఘటనలో అదే ప్రాంతానికి ఏదైతే రేపల్లె ప్రాంతానికి చెందినటువంటి పడమటి విజయ్, కొండేటి వెంకటేష్ వీళ్ళిద్దరూ కూడా వినాయక నిమజ్జనానికి ఊరేగింపుగా వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వినాయక నిమజ్జనం తర్వాత స్నానం చేస్తుండగా లోతు ఎంత ఉందనేది గమనించకపోవడంతో ఆ వీళ్ళు కృష్ణానదిలోకి జారిపోవటం జరిగింది. వెంటనే అక్కడ ఉన్నటువంటి స్థానికులు కాపాడటానికి ప్రయత్నించినప్పటికీ కూడా వాళ్ళ జాడ దొరకలేదు. దీంతో గజ ఈతగాళ్లు రంగంలోకి దిగి వీళ్ళిద్దరిని గా వీళ్ళిద్దరి కోసం గాలింపులు చేపడితే చివరికి ఇద్దరి మృతదేహాలు కూడా ఆ లభించినటువంటి పరిస్థితి ఉంది. అలాగనే పల్నాడు జిల్లాలో కూడా ఇలాగనే వినాయక నిమజ్జనానికి వెళ్ళి ప్రమాదవశాత్తు కృష్ణానదిలో పడి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా మృతి చెందారు. పిడుగురాళ్లకు చెందినటువంటి శ్రీనివాసరావు, వెంకటేష్ వీళ్ళిద్దరూ తండ్రి కొడుకులు పిడుగురాళ్ల పద్దెనిమిదో వార్డుకు చెందినటువంటి వాళ్ళు. ఈ వినాయక నిమజ్జనం ఏదైతే ఉందో వినాయక విగ్రహాన్ని ఆ వీధిలో వాళ్ళందరూ ఏర్పాటు చేశారు. నిమజ్జనం సందర్భంగా అందరూ కూడా మాచవరం మండలం గోవిందాపురం వద్ద కృష్ణానదిలో వినాయక నిమజ్జనానికి వెళ్ళారు. వినాయక నిమజ్జనం చేస్తున్న సమయంలోనే ఒక్కసారిగా తండ్రి కొడుకులు ఇద్దరు కృష్ణానదిలో పడటంతో వీళ్ళు పూర్తిగా లోతుగా ఉన్నటువంటి ప్రాంతంలో పట్టడంతో వీళ్ళని గాలింపు చర్యలు చేపట్టినప్పటికీ కూడా వీళ్ళు ఆచూకీ లభించలేదు. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే తండ్రి శ్రీనివాసరావు మృతదేహం లభించినప్పటికీ కూడా కొడుకు వెంకటేష్ మృతదేహం ఇంకా కూడా లభించలేదు. కొడుకు మృతదేహం కోసం కూడా గాలింపులు జరుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద అయితే మాత్రం పోలీసులు కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా కూడా ప్రమాదాలు జరగడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా సరే వినాయక నిమజ్జనం సమయంలో అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరూ ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. వినాయక నిమజ్జనంలో తగిన జాగ్రత్తలు పాటించాలని కూడా కోరుతున్నారు. కెమెరామెన్ సిద్ధుతో రామారావు, rtv Guntur జిల్లా.